హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము ఇది function style chicken gravy చేసుకోబోతున్నామండి. ఇక్కడ చికెన్ తీసుకున్నాను నేను, ఒక 1 kg వరకు చికెన్ తీసుకున్నానండి. ఫంక్షన్ స్టైలు chicken gravy చేసుకోబోతున్నాను. ఇది అంతా క్లీన్గా కడిగి పెట్టేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది, మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా సాల్ట్ మీ రుచికి సరిపడినట్టు వేసుకోండి. పసుపు కూడా వేయండి, ధనియా పౌడర్ వేయండి, మిర్చి పౌడర్ వేయండి, గరం మసాలా, పెరుగు ఒక 2 స్పూన్లు వేసుకోండి. దీనివల్ల ముక్క సాఫ్ట్గా అవుతుందండి. ఇక్కడ 3 టమాటాలు తీసుకున్నానండి, వేసుకునేసి మిక్సీ జార్లో వేసానండి. ఇక్కడ నా దగ్గర అయితే బాదం పప్పు, జీడిపప్పు, దోస గింజలు, పుచ్చగింజలు ఇవన్నీ కలిపి కొట్టుకున్న పౌడర్ ఉందండి. ఈ పౌడర్ అయితే ఒక స్పూన్ వేసేస్తున్నాను. మీరైతే విడివిడిగా అయినా కూడా కొన్ని కొన్ని గింజలు వేసుకోండి. మిక్సీ చేసేద్దామండి. ఒక స్పూను టమాటో సాస్ వేసాను, ఒక half spoon green chilli sauce వేసాను, ఒక స్పూను రెడ్ చిల్లీ సాస్ వేసాను, ఒక హాఫ్ స్పూను సోయా సాస్ వేసాను, కాస్త కొత్తిమీర, కాస్త పుదీనా, డ్రైడ్ ఆనియన్స్ అండి. మామూలు ఆనియన్ వేసుకోవడం లేదు, డ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటున్నాను.
ఇవన్నీ బాగా మిక్స్ చేసేయాలి.
అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ బాగా మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసేసి ఇలాగా ఒక టిన్నులో వేస్తున్నానండి, డబ్బాలో వేస్తున్నానండి. మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకునేదానికి వీలుగా. దీన్ని ఇలా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఒక 2-3 గంటలైనా ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేయండి. లేదు మీకు అర్జెంట్ అంటే ఒక హాఫ్ అన్ అవరు బయట పెట్టేసి కూర చేసుకోవచ్చండి. నేను ఒక 2 అవర్స్ పెట్టేస్తానండి ఫ్రిడ్జ్లో. ఇక్కడైతే టమాటో ప్యూరీ చేసి పెట్టుకున్నామండి, ఇక్కడ పెట్టుకున్నాను. మనము డైరెక్ట్గా కడాయిలో కూడా చేసుకోవచ్చండి, అయితే కుక్కర్లో చేసుకుంటే కొంచెం తొందరగా అవుతుంది.
ఇక్కడ కూరకు ఆయిల్ పోసుకున్నానండి. ఒక 3 స్పూన్ల ఆయిల్ ఉంటుంది. ఆయిల్ కాగుతూనే ఒక బే లీఫ్ వేసుకున్నానండి, 2 యాలకులు, 2 దాల్చిన చెక్క, 2 లవంగాలు, కాస్త అనాస పువ్వు వేసుకున్నాను. తర్వాత ఈ టమాటో ప్యూరీ వేసేసుకున్నాను. వాటర్ పోసి మిక్సీ కడిగి పెట్టుకున్నానండి. ఒక 2-3 నిమిషాలు బాగా వేయించేసేయండి దీన్ని. ఇలా ఆయిల్ తేలేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసేయాలండి. ఇప్పుడు టమాటా బాగా వేగిన తర్వాత మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేయాలండి. కాస్త దీన్ని బాగా ఆయిల్లో వేయించేసేయాలండి. మిక్సీలో కడిగి పెట్టుకున్న వాటర్ పోసేయండి. ఇలా కలుపుకునేసి ఇలా కుక్కరు లిడ్ పెట్టేసి 2 విజిల్స్ రానిచ్చేయండి. సూపర్గా ఉడికిపోతుంది. కుక్కర్ అయితే చల్లారిపోయిందండి. లిడ్ తీసేద్దాం. చూడండి ఎంత బాగా అయిందో ఒకసారి చూస్తామండి. ఇదండి, మంచి కలర్ తోటి మంచి గ్రేవీగా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. ఇది చపాతీకి, అన్నంకి, రోటీస్కి అన్నిటికీ బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కాస్త సపోర్ట్ చేయండి. Thank you for watching.